అండ్ నిన్న కాక మొన్న కాకినాడలో పాకిస్తాన్ జెండాలని పోలిన జెండాలతో, ఖచ్చితంగా పాలస్తీనా జెండాలతోటి ఏదైతే మిలాదున్ నబీ ఉందో ఆ పండగ రోజునే ముస్లింలందరూ కూడా ఒక ర్యాలీ అయితే చేశారు. దాని మీద జరిగినటువంటి వివాదం అందరికీ తెలిసిందే. నిన్న హైదరాబాద్లో అంటే వాళ్ళు గణేష్ ఉత్సవాలు కాబట్టి ఆ రోజు చేసుకోలేదు కాబట్టి నిన్నైతే చేసుకున్నారు. ఆ రోజు బస్సు నాపి బస్సుని ఎక్కి మరి ఆ జెండాలు ప్రదర్శించారు. అంటే ఆల్రెడీ ఇక్కడ ఒక ఇష్యూ జరిగింది, అయినా సరే వీళ్ళు పాలస్తీనా జెండాలు ఎందుకు పదే పదే ప్రదర్శిస్తున్నారు అనేటటువంటి విషయాన్ని ఒకసారి మనం తెలుసుకుందాం. ఇప్పుడు నాకు అనిపించింది ఏంటంటే అక్కడ ఇక్కడ కూడా కేవలం మైనర్లే ఈ యొక్క జెండాలు ప్రదర్శిస్తున్నారు. అంటే ఇది ఏదో ఆకతాయితనంగా కాకతాళీయంగా జరిగినట్టు నాకైతే అనిపించట్లేదు. అంటే వాళ్ళు ఏదైతే చెప్పారో వాళ్ళు ఏమంటున్నారంటే ఒక నలుగురు ఆకతాయిలు చేసినటువంటి దానికి మా సమాజం మొత్తాన్ని మీరు ఏదో నిందలేస్తున్నారు అంటున్నారు. ఈ నలుగురు ఆకతాయిలకి అంత పెద్ద జెండా కుట్టించి ఇచ్చినటువంటి ఆ పెద్ద మనిషి ఎవరు, అతను వెనకాల ఉద్దేశం ఏంటి? మీరు పాలస్తీనా జెండాని భారతదేశంలో ఎగరేసి మీరు ఏం సందేశం ఇద్దాం అనుకుంటున్నారు ఇక్కడ ప్రజలకి? అసలు పాలస్తీనాకి ఇజ్రాయెల్కి ఏంటి అసలు? అంటే కొంతమంది అన్నారు అక్కడ ఉన్నటువంటి అమాయకమైనటువంటి మా యొక్క సాటి ముస్లింలని చంపేస్తున్నారు అన్నారు. మీరు ఇక్కడ అనుకుంటున్నారు సాటి ముస్లింలని, వాళ్ళు మిమ్మల్ని యాక్సెప్ట్ చేయరు. ఆల్రెడీ అరబ్కు సంబంధించినటువంటి యువరాజు కూడా చెప్పేశాడు, థర్డ్ గ్రేడ్ ముస్లిమ్స్ కైనా చూస్తారు అని. పునః ఆ విషయం పక్కన పెడేద్దాం. అసలు వీళ్ళు ఏమీ చేయకుండానే ఊరికే ఉత్తినే ఉత్తి పుణ్యానికి ఇజ్రాయెల్ చంపేస్తున్నారా? అక్కడ వస్తుంది క్వశ్చన్ ఏంటంటే, ఓవర్ నైట్ పారాషూట్లు వేసుకుని వాళ్ళ భూభాగం మీద దిగి ఎక్కడో వాళ్ళు ఏదో పండగ చేసుకుంటుంటే వాళ్ళకి సంబంధించినటువంటి ఆ పండగలో పిల్ల పెద్ద ఆడ ముసలి అందరినీ ఊచకోత కోయడమే కాకుండా చిన్నపిల్లలందరినీ కూడా ఓవెన్లో కుక్కి పాశవికంగా చంపేశారు. అందుకు రియాక్ట్ అయినటువంటి ఇజ్రాయిల్ దాడులు చేస్తుంది గాజా మీద. సో ఈ రకంగా మీరు ఆ జెండా ఊపి ఎవరికి ఎవరికి మద్దతు ఇస్తున్నారు? హిజ్బుల్ ముజాహిదీన్లక, హౌతీలక, హమాస్కి ఇస్తున్నారా? మీరు ఎవరికి మద్దతు ఇస్తున్నారు? ఇది సూటి ప్రశ్న. సో ఏం చెప్పాలనుకుంటున్నారు అంటే ఇలాంటి దాడులు చేస్తుంటే వెనకాల మేము కూడా ఉన్నామని చెప్పాలనుకుంటున్నారా మీరు? ఒక ఆడపిల్ల వచ్చి ధైర్యంగా ఆ వార్తనైతే వేయడం జరిగింది. ఆ వేసినటువంటి ఆవిడని టార్గెట్ చేస్తున్నారు ఈ రోజు. ఇంకా ప్రమాదకరంగా అనిపిస్తున్న విషయం ఏంటంటే, ఈ నలుగురు ఆకతాయిలు అన్నారు, పోలీసులు అయితే కేసు పెట్టారు, అంటే వాళ్ళు తప్పేం లేదు. కాకపోతే ఈ కేసు గురించి మాట్లాడడానికి ఒక ఆయన ఏకంగా నారా లోకేష్ గారి దగ్గర వెళ్ళిపోయాడు ఢిల్లీలో ఉంటే, అక్కడి నుంచి ఆయన ఇన్ఫ్లుయెన్స్ చేసి వీళ్ళ మీద కేసులు తీయించేశాడు. అంటే ఇండైరెక్ట్ గా ఏం చెప్తున్నారు, మీరు ఏ పనైనా చేయండి, మీ వెనకాల అధికార బలంతో ఓటు బ్యాంకును ఉపయోగించుకుని ఏం రాజకీయం చేయాలో మేము చేయగలుగుతాము, మీ పని మీరు చేయండి అని క్లియర్ కట్ ఇన్స్ట్రక్షన్స్ అయితే ఇస్తున్నారు. సో ఇలా మాట్లాడినటువంటి వాళ్ళకి ఏదైతే దీన్ని బయట పెట్టారో వీళ్ళందరికీ సేఫ్టీ ఉందా? లేదు. మన దేశంలో మనమే మైనార్టీలుగా బతుకుతున్నాం, ఎప్పటికైనా గుర్తించండి. అంటే కింద కొంతమంది సెక్యులర్ మాటలు మాట్లాడుతున్నారు, మీకేం పట్టింది, మీకెందుకు అంటున్నారు. ఇందుకే ఇంకొక ఆయన అంటాడు పెద్ద మనిషి, అసలు వారందరూ కూడా పాకిస్తాన్ జెండాలను కాదు, అదంతా కూడా మాకు సంబంధించినటువంటి జెండాలని వారు ఎగరేసుకుంటుంటే అఫ్ కోర్స్ అందులో పాలస్తీనా జెండా ఏదో చెప్తున్నాడు. అఫ్ కోర్స్ ఓకే పాలస్తీనా జెండాలు ఉన్నాయి, పోనీ ఎగరేసారు, పోనీ తప్పు కాదు అనుకుందాం సార్. మాస్టర్ మీరు ఊరందరికీ చెప్తుంటారు కదా ఉపన్యాసాలు, అనుకుందాం. ఈ ప్రశ్న సమాధానం చెప్పండి. ఇప్పుడు కార్గిల్ వార్లో మనమే దాడి చేసింది ఎవడో, ఆ టైంలో అమెరికా కూడా సహాయాన్ని నిరాకరిస్తే టైగర్ హిల్స్ మీద ఉన్నటువంటి దాన్ని ఆ శాటిలైట్ కోడ్స్ అడిగారు, ఇవ్వలేదు. ఆ రోజు మనకి డ్రోన్లు ఇచ్చి జరుగుతున్నటువంటి అంటే టైగర్ హిల్స్ ఆక్యుపై అవ్వకుండా ఎక్కువ మంది సైనికులు చనిపోకుండా కాపాడినటువంటి దేశం ఏది? రష్యా కూడా రాలా, ఇజ్రాయెల్ వచ్చింది. ఎందుకంటే రష్యా కూడా అంత ఎంతో అటు ఆఫ్ఘనిస్తాన్కి పాకిస్తాన్కి ఏదో దాంట్లో సత్సంబంధాలు ఉన్నాయి, అమెరికా కూడా పాకిస్తాన్ సత్సంబంధాలు ఉన్నాయి కాబట్టి సైలెంట్ అయిపోయారు. ఇప్పుడు వచ్చేదో మాట్లాడుతున్నారు కానీ ఆ రోజు ఇజ్రాయెల్ నిలబడింది. మరి ఇప్పుడు ఇండియన్స్ అందరూ ఇజ్రాయెల్ జెండాలు అటు తిరిగారా రోడ్డు మీద? లేదు కదా. పోనీ ఇది కూడా వదిలేద్దాం. రీసెంట్గానే ఆపరేషన్ సింధూర్ జరిగింది. ప్యాంటులు ఇప్పి లోపల ఏముందో చూసి మరీ కాల్చారు. ఆ టైంలో మీరు ఖండించారా అందరూ వచ్చి? పోనీ ఖండించడం సంగతి పక్కన పెడదాము. ఆ రోజు మీరు ఇండియా జెండాలు పట్టుకుని తిరిగారా రోడ్ల మీద? లేదు కదా. ఏ మనోళ్ళు అటేపు ఉన్నటువంటి వాళ్ళు మనోళ్ళు కాబట్టి తిరగరు. ఆ దానికి సంబంధించి ఎవడైనా ఒక పోస్ట్ పెట్టేటువంటి వ్యతిరేకంగా ఆర్మీకి కిందన లవ్వులు, హహాలు, ఎమోజీలు మామూలుగా కాదు. ఈ సపోర్ట్ ఇండైరెక్ట్గా ఉంటుంది. దీన్ని ప్రశ్నిస్తున్నాం, అభద్రతా భావంతో బతుకుతున్నాము. అసలు ఏం చెప్దాం అనుకుంటున్నారు పాలస్తీనా జెండాలు ఇక్కడ భారతదేశంలో ఎగరేసి? అది అడగండి సార్ ఫస్ట్. అసలు పోలీసులందరూ కూడా సుమోటోగా కేసు ఎందుకు తీసుకోవట్లేదు? ఏ ఎవడో వచ్చి కంప్లైంట్ చేయాలా? మీరు ఎందుకు తీసుకోవట్లేదు? చూస్తూ చోద్యం చూస్తూ ఎందుకు నించుంటున్నారు? ఇది కూడా ప్రశ్న. కాబట్టి ఏదైతే కాకినాడలో జరిగినటువంటి ఇష్యూ అవ్వచ్చు, ఈరోజు హైదరాబాద్లో జరిగింది అవ్వచ్చు, ఇది ప్రతి చోట జరుగుతూనే ఉంది రిపీటెడ్గా. ఎందుకు అనేటటువంటిది మీరు కూడా ఒకసారి ఆలోచించండి. నిజానికి ఈ అవేర్నెస్ ఇలా ఉండడం వల్లే కనీసం ఈ విషయమైనా బయటకు వచ్చింది. నిజంగా మీ అందరికీ కూడా పేరు పేరున నేనైతే ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎవరైతే చైతన్యవంతంగా ఉన్నారో మీరందరూ కూడా ఇలాగే చైతన్యవంతంగా ఉండండి. మన దేశాన్ని, మన ప్రాంతాన్ని మనం కాపాడుకుందాం. ఎందుకంటే ప్రపంచంలో ఉన్నటువంటి ఒకే ఒక్క హిందూ దేశం నేపాల్, అది కూడా తగలడిపోతుంది. ఒకే ఒక్క యూదు దేశం అది ఇజ్రాయిల్. చుట్టూ యాభై మూడు దేశాల వాళ్ళు వచ్చి వీళ్ళ మీద దాడి చేస్తున్నా కూడా వాళ్ళని కలిపి ఉంచినటువంటి శక్తి ఏంటంటే మనందరం ఇజ్రాయిలీస్ అంతే. సో అలాగే మనందరం హిందువులము, మనందరం భారతీయులు అనుకుంటే మనం బతుకుంటాము. లేకపోతే ఆల్రెడీ బంగ్లాదేశ్కి పట్టిన గతో, పాకిస్తాన్లో ఉన్నటువంటి హిందువులు పట్టిన గతో, వేరే వేరే ప్రాంతాల్లో ఒకప్పుడు ఉన్నప్పుడు ఇజ్రాయిలీలకు పట్టినటువంటి గతి ఏదైతే ఉందో అదే మనకు కూడా పడుతుంది. ఆల్రెడీ లండన్లో కూడా కొన్ని లక్షల మంది జనాలు రోడ్ల మీదకి వచ్చి ఈరోజు ప్రొటెస్ట్ చేస్తున్నారు. ఫ్రాన్స్ కూడా తగలబడిపోతుంది. అదే పరిస్థితి ఇక్కడ రాకూడదు. వాళ్ళు ఇండైరెక్ట్గా ఏదో చెప్పడానికి ట్రై చేస్తున్నారు. అది ఏమిటనేటటువంటిది ప్రభుత్వం డీకోడ్ చేయాలి అంతే నేను కోరుకునేటటువంటిది. వీళ్ళకి వరాల జల్లు కురిపిస్తారు, లేకపోతే ఇంకోటి ఏదో కురిపిస్తారు, కానీ మా మీద మాత్రం ఏదైనా వస్తే గణేష్ ఉత్సవాలు చేసుకుంటున్నా అది చేసుకుంటున్నాం అంటే కేసులు పెడతారు, లాఠీ చార్జీలు చేస్తారు. ఇది గవర్నమెంట్ మనకు చేస్తున్నటువంటిది. గుర్తించండి ప్రజలారా. మరోసారి మరో అంశంతో మళ్ళీ కలుస్తుంది. Surya akondi signing off. జై హింద్.